అంబర్పేట నియోజకవర్గంలోని పటేల్ నగర్తో పాటు బస్తీలలో పాదయాత్రలో పాల్గొన్న సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ సోనియా గాంధీపై మాట్లాడే స్థాయి కిషన్ రెడ్డికి లేదని danam nagender అన్నారు. అంబర్పేట నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని danam nagender పేర్కొన్నారు. ఇక్కడ గతంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న బీజేపీ కిషన్ రెడ్డి అంబర్పేటకు చేసింది ఏం లేదని, స్థానికుల సమస్యలు పట్టించుకున్న పాపన పోలేదని ఆయన ఆరోపించారు. గత ఐదు ఆరు సంవత్సరాలుగా అంబర్పేట ప్రధాన రహదారిపై నిర్మిస్తున్న ఫ్లైఓవర్ నిర్మాణ పనులు నత్తనడక నడుస్తుందని, వాహనదారులు, దుకాణదారులు, ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని కిషన్ రెడ్డి పనితనానికి ఇది నిదర్శనమని అన్నారు.
పెళ్లి కాగానే సార్, పెళ్లి కాగానే పిల్లలు పుడతారు.
దమ్మకి ఫోటో.
बात सुन रहे ना, उनके मेरे सौ सौ वोट ना आप
బిపిన్ ఏంటిది?
चार महीने में दो महीने तो इलेक्शन का कोड है ना, वो सैंक्शन हो गया।
अच्छा।
ये तेरह तारीख इलेक्शन के बाद इलेक्शन कोड चले आता, तो आपको अकाउंट में गिर जाता, आपका पेंशन सैंक्शन है।
अच्छा। अच्छा, नहीं वो भी करेंगे दो सौ यूनिट फ्री बोले।
वो दो सौ यूनिट सिलेंडर, आरटीसी बस, ये सब फ्री कर दिए और दो हजार पाँच सौ रुपये आपके अकाउंट में भी गिरता, वो भी फ्री, वो भी सैंक्शन रहता, मालूम है ना। इलेक्शन का कोड होते ही देखो आपका आया था।
चार दिन के बाद, चार दिन के बाद।
వాడు ఏం పని చేయడు.
కాంగ్రెస్ ఉన్నోళ్ళకే ఇక్కడ కూడా గెలిపిస్తే దానం నాగేందర్ పనులు పనులు అవుతాయి. ఈసారి కాంగ్రెస్ గెలిపి అక్కడ ముఖ్యమంత్రి కాంగ్రెస్, ఇక్కడ టీఆర్ఎస్ అంటే ఎట్లా మీకు చేయడు.
ఓటేయండి అమ్మా కాంగ్రెస్.
అందుకే కాంగ్రెస్ ఓటేయాలమ్మా. కాంగ్రెస్ ఓటేస్తే తీసుకొచ్చి కాంగ్రెస్ ఓటేయండి, మీకు అన్ని పనులు మీ ఇంటికాడికి వస్తాయి.
పదిహేను రోజులలో అన్ని ఇంటికి వస్తాయమ్మా. అన్నారు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే క్యాండిడేట్
నీ బస్సులలో అయితే ఫ్రీగా తిరుగుతున్నావా లేదా? అవును. ఇంకొకటి ఇప్పుడు అవమ్మా పదిహేను రోజులు ఉంది.
ఇప్పుడు అన్న వచ్చిండు, చేస్తలేరు కాబట్టి కదా అన్న వచ్చిండు.
వాళ్ళు కాంగ్రెస్ ఓట్లు వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని నీకు ఇంటికి వస్తాయి.
ఈసారి అన్న వస్తాయండి, మీ ఇంటి ముందుకు వస్తే అన్ని.
అమ్మ ఓడిపోయినా నేను వచ్చిన ఎమ్మెల్యే వచ్చిండా నీ దగ్గరికి? అమ్మ చేతి గుర్తు కోటేయాలమ్మా ఈసారి.
మా గల్లీలో అందరూ ఎలక్షన్లు అప్పుడే తిరుగుతారు, ఉత్తప్పుడు ఎవరు రారు.
అమ్మ చేతి గుర్తు కోటేయాలమ్మా.
ఏ ఏ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ ఎవరు చెప్పినా కానీ ఎవరు రారు.
ఏంటండి ఓ అమ్మా,
మా గల్లీలో ఎవరు చెప్పరు, ఎలక్షన్లు అప్పుడే కనిపిస్తారు.
అమ్మా మీరు మీరు బర్రె గడ్డేస్తారు, దున్నపోతులు పాలాడుతున్నారు, ఎట్లమ్మా?
మళ్ళీ ఉత్తప్పుడు ఏ ప్రాబ్లం
ఇప్పుడు ముఖ్యమంత్రి ఏమో రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యేనేమో టీఆర్ఎస్ వాడు. ఆడు ఎన్ని పని చేస్తాడు మీకు? ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళని గెలిపిర్రి, డెఫినెట్ గా నీకు అన్ని పనులు ఇంటికి వస్తాయి.
ఇగో అన్న ఓడిపోయినా మీ దగ్గరికి వచ్చిండు.
ఇంటికి వస్తే నేను మొన్న నిలబడి ఓడిపోయినా మళ్ళీ వచ్చినా.
ఎందుకు వచ్చిండు? పని చేయడానికే కదా.
నేను ఎందుకు వచ్చినా? కాంగ్రెస్ గెలిపియాలి, ఎందుకంటే మన పనులన్నీ కావాలంటే కాంగ్రెస్ గెలవాలి.
అన్న పది కోట్లు ఇప్పించిండు అంబర్పేట రేవంత్ అన్న దగ్గర నుంచి డెవలప్మెంట్ చేయమని పది కోట్లు.
మీరు అన్ని కూడా మీరు కాంగ్రెస్ కి వర్కులు వస్తాయి. మేము ఓడిపోయినా కానీ కూడా నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల వర్కులు శాంక్షన్ చేయించినాం.
ఆ నల్లలే వస్తలేవు మాకు, నీళ్ళే లేవు.
మరి అడిగిరా కాలేజీ అన్న వచ్చిండు.
మరి ఏం పదేళ్ళ నుంచి ఉన్నారు కదా మిషన్ భగీరథ మిషన్, మరి ఎందుకు వేసిర్రు ఓటు కాలేరుకి? దొంగ ఓటేసిర్రు.
ఈసారి అన్నకి వేయండి చేయి.
జాకే మోదీ కే సామ్నే జుక్ గయా. ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి danam nagender గారు పెద్దల హనుమంతరావు గారి నాయకత్వంలో అంబర్పేట నియోజకవర్గంలో ముఖ్య నాయకులందరితో కలిసి ఈరోజు పాదయాత్ర చేయడం స్టార్ట్ చేసినాము. ఇక్కడ కిషన్ రెడ్డి గారు గత మూడు సార్లు ఎమ్మెల్యే ఉండే, తర్వాత ఒకసారి ఎంపీ అయ్యిండు. ఒక్క పని మాత్రం అంబర్పేట నియోజకవర్గానికి ఇంతవరకు చేయలేకపోయిండు ఆయన. అదే విషయాన్ని మేము ఇంటింటికి తీసుకెళ్ళి కిషన్ రెడ్డి గారు మీకు ఏమైనా పని చేసిండా, అంబర్పేట నియోజకవర్గాన్ని ఎంత దయనీయమైన పరిస్థితులు వదిలేసిండనంటే ఈరోజు చేనంబర్ చౌరస్తాలో ఉన్న బ్రిడ్జే దానికి నిదర్శనం. అది కాకుండా రాముని పేరు వాడుకొని ఈరోజు ఎలక్షన్ నెగ్గుదామని చెప్పేసి కిషన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు ప్రయత్నిస్తుండ్రు. మానవ సేవే మాధవ సేవ అని నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీ మాది కాబట్టి ప్రజలకు సేవ చేస్తేనే మాధవునికి సేవ చేసినట్టు ఆ నినాదంతో ముందుకు పోతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత నాలుగు నాలుగు నెలల లోపట మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు ఆల్రెడీ నెరవేర్చడం జరిగింది. అవి ప్రజలకు వెళ్తున్నాయి. కాబట్టి నేను ఒక ప్రజలకు అందరు కూడా ఒకటే చెప్తున్నా, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ కూడా పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి మనమే చేసుకోవచ్చు. ఎందుకంటే పో కేంద్రంతో పోరాడే ఎంపీలు కూడా మనకు అవసరం ఉన్నది కాబట్టి మనం కాంగ్రెస్ని గెలిపించుకోవాలి. ఏ విధంగానైతే ప్రతిసారి ఆ సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే కేంద్రంలో కూడా కాంగ్రెస్ సర్కార్ వస్తుందనే ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ అభ్యర్థి danam nagender గారిని గెలిపించాల్సిందిగా మీకు అందరు విజ్ఞప్తి చేస్తున్నా. మీకు ఒక విషయం చెప్తున్నాను, అంబర్పేట నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా నేను పోటీ చేసి ఓడిపోయినా కానీ కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేయించడం జరిగింది. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఇంట్లో పండుకుంటే కూడా పది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయించుకున్నాం. ఆ పది కోట్లల్లో నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ చేయించినాం. వర్కులు కూడా స్టార్ట్ అయిపోయినాయని చెప్పేసి నేను అందరు కూడా మనవి చేస్తున్నా. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్కు నిలబడాలి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపియాలి, రేవంత్ రెడ్డి గారిని ఇంకా బలపరచాల్సిందిగా నేను మీకు అందరు కూడా విజ్ఞప్తి చేసి దానం నాగేందర్ని అంబర్పేట నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చేసి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తారు.